కాబట్టి ముఖ్యంగా 6 days 2 times 9 to 12 morning session, 3 private 24, 18,141 మంది ఎగ్జామ్ రాయబోతున్నారు మేడం. అయితే వీళ్ళందరూ రోజు రెగ్యులర్గా రాయక కోఆర్డినేషన్ అవసరము. ఎందుకంటే ఇది టీం వర్క్. ఎగ్జామ్ సక్సెస్ కావాలంటే ఆల్ డిపార్ట్మెంట్స్ యొక్క ఇంతకుముందు డిస్ట్రిక్ట్ బల్క్ ఉంటుంది, అందులో మిగిలిన పేపర్స్ కూడా అక్కడే ఉంటాయి. అట్లాగే ఇప్పుడు ఆల్రెడీ ఆర్మ్ గార్డ్ ఇక్కడ ఉన్నారు మేడం. అది మనకి యాన్యువల్లో 3 సెట్లు వస్తాయి. ఒకటి యాన్యువల్లో వాడిన PPA candidates.
Should be fine కదా. We have ఇంతకుముందు కూడా ఎస్ఎస్సి ఎగ్జామ్, ఇంటర్ ఎగ్జామ్ అన్ని చేసాము. So I don't think there should be an issue.
Local body as the nodal officer for TSPSC Group 1 examination in every district. దాంతోపాటు ఎగ్జామ్స్ అయితే 9th జూన్లో ఉంటాయి. సో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అప్పుడు టీఎస్పీఎస్సి ఇచ్చారు. So this time they've introduced the concept of regional coordinators. So two regional, మనకు అయితే ఇక్కడ 22,665 candidates హనంకొండలో ఉన్నాయి కాబట్టి రెండు రీజనల్ కోఆర్డినేటర్స్ ఇచ్చారు. So we have both regional coordinators from NIT and KU University present with us. So with the two regional coordinators, we also have two officers for joint custodian of strong rooms. So మన హనంకొండ పరిధిలో రెండు స్ట్రాంగ్ రూమ్స్ ఉంటాయి. ఒకటి ఏసీ గారు will be the joint custodian, ఒకటి I will be the joint custodian with one of the professors. This మీరు TSPSC created, no, उसमें nodal officer, police nodal officer, NPDCL, just one one add చేశారు ఆల్రెడీ.
add చేస్తాం. Yes మేడం, అందరూ యాడ్ చేయండి.
Sure. So.